శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది నేను విజిట్ వెళ్ళిన చోట చాలా చోట్ల ఇది గమనించానండి. ఎందుకంటే వాళ్ళు యొక్క ఆవేదన వ్యక్తం చేశారు, సార్ మాకు ఆ ఎదురింటి యొక్క కోణం మా ఇంటి డోర్లోకి కనిపిస్తూ ఉంది, దాని నుంచి మేము చాలా వాస్తు దోషాలను ఎదుర్కొంటున్నాము, మా ఇంటి ఇల్లిపాది కూడా ఎప్పుడూ ఏదో ఒక విధంగా అంటే నష్టపోతూ ఉన్నాము అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. దీని గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇలా మన ఇల్లు ఉందనుకుంటే ఇది తూర్పు రోడ్డు, మన ముందు అంటే మన ఇంటి ముందు తూర్పు రోడ్డు అంటే తూర్పుగానే కాదు ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా నేను చెప్పేది ఇది వర్తిస్తుందండి. మనం ఇప్పుడు సపోజు తూర్పు రోడ్డు ఈ విధంగా మన ఇంటికి ఈశాన్య ద్వారం, అలాగే ద్వారానికి ఎదురుగా ప్రహారీ యొక్క గేటు, దాని తర్వాత ఒక రోడ్డు, ఈ విధంగా ఈ రోడ్డు వచ్చేసి ఒక ముప్పై అడుగులు అనుకుందాం. ఈ విధంగా రోడ్డు, దాని తర్వాత ఇలా వెంచర్స్, ఇక్కడ ఇండ్లు ఉంటాయి. అంటే ఇవేమైతుందంటే ఫస్ట్ మన ఇల్లు కట్టింటాము, అప్పుడు ఇక్కడ ఇండ్లు ఏమి ఉండవు, క్లియర్గా ఉంటాయి. తర్వాత మనము ఇల్లు కట్టిన తర్వాత ఇక్కడ ఎవరో ఒకరు వచ్చి మన ఇంటికి ఎదురుగా ఇలా కోణం పడే విధంగా, అంటే మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఇలా కోణం పడే విధంగా ఒక ఇల్లు నిర్మిస్తారు. అప్పుడు మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుందండి మనోవేదన అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని నేను చెప్తానండి. ఎప్పుడు కూడా మన ఇంటికి ఈ కోణం అనేది ఏమాత్రం వర్తించదండి. ఎందుకంటే ఇది మన ఇల్లు ఈ విధంగా ఉండి ఇక్కడ మరి మనకి అడ్డుగా సెక్యూరిటీగా కాంపౌండ్ ఉండి తర్వాత ఒక పెద్ద రోడ్డు ఉండి, అంటే దీన్ని రాజమార్గం అని అంటాము. ఇలా రాజమార్గం ఉండి దాని తర్వాత అవతల ఉన్న కోణం మనకి ఎలా వర్తిస్తుందండి? కాబట్టి ఒక్కసారి మనము లోకజ్ఞానంతో ఆలోచన చేస్తే ఈ విధంగా ఎప్పుడు కూడా ఇలా రోడ్డు అవతలి వైపున ఎటువంటి కోణం, ఇంటి యొక్క కోణం కానీ లేదా ప్రహారీ యొక్క కోణం కానీ, అలాగే పెద్ద వృక్షములు కానీ లేదా స్తంభములు కానీ, ఇటువంటి ఏవి వచ్చినా కూడా మన ఇంటికి ఏ మాత్రము అవి వాస్తు దోషం కానే కాదండి. ఇది చాలా బాగా ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నా అంటే ఎందుకంటే చాలా మంది ఇలా సఫర్ అవుతా ఉన్నారండి. కాబట్టి అందరికోసమనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పుడు కూడా మన ఇంటికి ఈ కోణానికి ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడు మనకు అటువంటి కోణం వాస్తు దోషాలను కలిగిస్తుందంటే ఇక్కడ ఏ మాత్రం రోడ్డు లేకుండా ఓన్లీ డైరెక్ట్ గా ఇక్కడే, అంటే మన ప్రహారీ దాటితేనే మనకు ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంటి యొక్క కోణము మన ఇంటికి సింహద్వారానికి పడుతుంది అనుకోండి, అప్పుడు మాత్రమే ఈ ఇంటి యొక్క కోణ దోషం మనకి ఏర్పడుతుందండి. అప్పుడు మాత్రమే మనం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఇలా ఒక రాజమార్గం, ఒక పెద్ద రోడ్డు ఉండి రోడ్డు అవతల వైపున ఏది ఉన్నా, కోణమే కాదు గుంతలున్నా గుట్టలున్నా ఏ ఉన్నా కూడా అది మనకి వర్తించదండి. కాబట్టి దీని గురించి మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మనకు ఇల్లు వాస్తు సరిగా లేక ఏవో అనర్థాలు జరిగినప్పుడు మనం తీసుకెళ్లి ఇలా ఎదురింటి పైన ఈ కోణము పడినందుకే మాకు ఇలా జరిగిందని చాలా మంది వాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. నేను ప్రత్యక్షంగా చూశాను. మీ ఇంటి యొక్క కోణం పడి మేము ఇలా అన్యాయం అయిపోయామా అని కొట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇంత అవివేకంగా ఆలోచించకండి. వాళ్ళు కూడా మనలాగే ఒక మంచి ఇల్లు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో నిర్మించుకుంటారు. అంత మాత్రాన మనం వాళ్ళ కోణం మన ఇంటిలో పడిందని మనం ఏదో వేరే చేయరాని పనులు ఏవో చేసి మనం ఇబ్బందులు పడుతుంటే వారిని దూషించడం మంచిది కాదని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, కాబట్టి ఇటువంటి కోణాలు ఎన్ని పడినా మన డోర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, మన ఇంటికి ఎటువంటి వాస్తు దోషం కలగదండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఏమాత్రం అభ్యంతరం లేకోకుండా నిరభ్యంతరంగా ఇలా ఇల్లు నిర్మించుకోవచ్చండి. రోడ్డు అవతల వైపున ఏమున్నా మనకి సంబంధం లేదు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ తెలియజే అర్థం చేసుకుంటారని తెలియజేసుకుంటూ thank you, thank you so much.